Purnima Prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నియంత్రణ, దీని గురించి నిన్న ఒక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో రేవంత్ రెడ్డి గారు, విజయ్ దేవరకొండ గారు, అలానే రామ్ చరణ్ గారు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ మాట్లాడడం జరిగింది. దాంట్లో వచ్చి చాలామంది చాలా పాయింట్స్ తీసుకున్నారు. కానీ ఇంకా కూడా డ్రగ్స్ గురించి కానీ, లేకపోతే అవగాహన లేక కాదు, అవగాహన ఉండి కూడా డ్రగ్స్ తీసుకోవడం ఒక దినచర్యలాగా, డ్రగ్స్ లేకపోతే మేము బ్రతకలేమన్నట్లు ఉంటారు ఇంకా కొంతమంది. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు పబ్లిక్ స్పీకర్ Rajini Ramaa గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో, నమస్తే అమ్మా.
సో నిన్న ఈవెంట్ జరిగితే ఆయన మాట్లాడారు, బాగుంది అని కనెక్ట్ అయ్యారు తప్ప మళ్ళీ పక్క రోజుకి ఆటోమేటిక్గా అందరూ మర్చిపోతారు. బట్ నిన్నేం జరిగింది, ఈ డ్రగ్స్ గురించి మనం ఎంతవరకు అవగాహన తెప్పించవచ్చు అంటారు?
నిన్న అంతర్జాతీయ డ్రగ్స్ నియంత్రణ రోజు అని దాన్ని ఒకటి చేశారు.
అవును.
మంచిదే కదా, అది కూడా ఒక రోజు ఉండటం అనేది. అన్నీ మనం మంచి మంచి రోజులే చేసుకుంటాము, ఇలాంటిది కూడా చేస్తే మంచిది. ఒక్కొక్క దానికి సంబంధించిన ఒక్కొక్క డే అని పెట్టారు, ఇది కూడా ఒకటి.
అవును.
అయితే నిన్న అన్ని రాష్ట్రాల్లో కూడా దీనికి సంబంధించిన సభలు అవన్నీ జరిగాయి. ప్రముఖులు అందరూ మాట్లాడటం జరిగింది. చీఫ్ మినిస్టర్స్, ఆ రాష్ట్రాలకు సంబంధించిన చీఫ్ మినిస్టర్స్ కూడా మాట్లాడటం జరిగింది. అయితే నాకెందుకో ఇది బాగా నచ్చింది.
ఓకే.
మన ఇక్కడ తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు ఒక పెద్ద సభ.
అవును.
అందులో చాలామంది ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు వచ్చారు. అందులో మన మూవీ ఆర్టిస్ట్ విజయ్ దేవరకొండ గారు, రామ్ చరణ్ గారు, ఇంకా తదితరులు పాల్గొనటం జరిగింది ఇందులో. అయితే ఈ డ్రగ్స్ గురించి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాలు చాలా బాగా నచ్చాయి.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు నుంచి నేను మాట ఇస్తున్నాను, మనకు హద్దులు దాటి ఎవరైనా లోపలికి వస్తే తెలంగాణ లోపలికి వాళ్ళని వెన్ను విరిచి బయటకు పంపిస్తాము అన్నది చాలా బాగా నచ్చింది.
ఓకే.
ఏంటి అని అంటే ఈ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు ఏదైనా కూడా విపరీత ధోరణులకి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా.
అవును.
అంటే ఒక వయసు అనేది లేదు, ఒక స్థాయి అనేది లేదు, ఒక అవసరం అని లేదు. ప్రతి దానికి ఇది కేంద్రంగా చేసుకుని దీన్ని తీసుకోవడం జరుగుతుంది. సమాజంలో అన్ని స్థాయిల వాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు కూడా పాడైపోవడం జరుగుతుంది. కుటుంబాలు పాడైపోతున్నాయి, వ్యక్తులు పాడవుతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. కాబట్టి దీని గురించి ఆయన చాలా గట్టిగా ఖండించారు. ఈ రోజు నుంచి వీటికి యాంటీగా ఎవ్వరు ఎలాంటిది తీసుకున్నా సరే పోలీస్ శాఖ వాళ్ళకి పూర్తి రైట్స్ ఇచ్చారు.
ఓకే.
ఇది చాలా ప్రశంసించదగ్గ విషయంగా నాకు అనిపించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను. ఇది మాట్లాడుకోదగ్గ విషయం, ఇది ట్రెండింగ్ అనమాట మనకి, ఇది ట్రెండింగ్ న్యూస్.
ఓకే.
ఇది అందరూ కూడా పాటించాలి. ఏంటనంటే ప్రతి ఒక్క సిటిజన్ యొక్క బాధ్యత చూసి మనకెందుకులే అని వెళ్ళిపోవడము, లేకపోతే మనం కూడా అలవాటు పడటము అనేది జరుగుతుంది కదా.
అవును.
ప్రతి ఒక్కళ్ళు అవేర్నెస్గా ఉండటము, దాని పట్ల బాధ్యతగా ప్రవర్తించడము అనేది ఒక సిటిజన్గా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక బాధ్యత ఉంటుంది అని కూడా చెప్పారు.
ఓకే.
తర్వాత దీనికి సంబంధించినంత వరకు ఆయన అన్ని చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇంకా యువతకి కావాల్సినటువంటి డెవలప్మెంట్ చర్యలు అనేకం మేము చేపడతామని చెప్పారు. చాలా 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 బాగుంది. ఈ సందర్భంగా విజయ్ దేవరకొండ గారు కూడా మాట్లాడుతూ ఏం చెప్పారంటే, యాక్చువల్గా ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాలు చూసి కూడా జనం విపరీతంగా అలవాటు పడ్డారు.
అవును.
సో ఆయన్ని ఇంతకుముందు కూడా దీని గురించి మాట్లాడమని అన్నారట. సరే, ఆయనకి వీలు కాలేదు. రెండోసారి మాట్లాడడానికి విల్లింగ్గా వచ్చారు.
ఓకే.
అయితే ఇప్పుడు యూత్ అందరూ కూడా మనకి ఎవరు మాట్లాడినా కూడా, చీఫ్ మినిస్టర్ గారే కానీ విజయ్ గారు కానీ ఎవరైనా కూడా, ఇప్పుడు యూత్ నిర్వీర్యం అయిపోతుంది. దేశానికి బలం ఏంటంటే యూత్, యువత.
అవును. అవును.
ఆ బలం నిర్వీర్యం అయిపోతుంది. ఇప్పుడు చూస్తే పంజాబ్ రాష్ట్రం ఒకప్పుడు ఏంటి ఇప్పుడు కూడా పంజాబ్ రెజిమెంటల్ అని చెప్పి ఆర్మీలో, ఫోర్సుల్లో దేనికైనా ఫస్ట్ చాయిస్, ఫస్ట్ సెలక్షన్ వాళ్ళకే ఉంటుంది.
ఓకే.
వాళ్ళు శరీర దారుఢ్యంగా, హైటుగా, ధైర్యంగా ఉంటారు. వాళ్ళు అక్కడ ఫోర్స్లో నిలబడ్డారంటే వాళ్ళని చూసి భయపడతారు అసలు. అటువంటి పర్సనాలిటీస్, వాళ్ళ ఫేస్ కానీ వాళ్ళ బాడీ కానీ శత్రువులను ఆమడ దూరం ఉంచేటటువంటి ఫిగర్స్ వాళ్ళవి. వాళ్ళకి ఫస్ట్ ప్లేస్ అన్నమాట ఆర్మీలో కానీ ఎనీ ఫోర్సెస్లో. అటువంటి పంజాబ్ రాష్ట్రంలో యూత్ మరి ఇలాంటి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ తీసుకుని బాగా నిర్వీర్యం అయిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే వెనకబడిపోతున్నారు. ఎందుకు ఇలా? ఒక్క పంజాబే కాదు, తీసుకుంటే మెల్లమెల్లగా అన్ని రాష్ట్రాలకి పాకింది. అందరు యువత కూడా మత్తులో పడి ఉంటున్నారు. వాళ్ళ కెరీర్ చూసుకోవడం లేదు, హెల్త్ చూసుకోవడం లేదు, ఆరోగ్యం చూసుకోవటం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే దేశం యొక్క ప్రగతి కుంటుపడిపోతుంది. ఇప్పుడు చూసామంటే కనుక మనకి ఎన్నో పరిణామాలు జరుగుతున్నాయి మన దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా.
అవును.
మనకి ముఖ్యంగా మన దేశ పరంగా ఆలోచించుకోవాలంటే మన దేశం యొక్క ఉన్నతి, ప్రగతి, డెవలప్మెంట్ అనేది యూత్ మీద ఆధారపడింది. వీళ్ళందరూ కూడా ఈ రకంగా నిర్వీర్యమై పడిపోతూ ఉంటే దేశం ఏ గతిన పోతుంది అనే ఒక ఆవేదన కూడా వ్యక్తం చేశారు అందులో. అయితే ఇది ప్రతి యువత తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు కొంత మనకి ఇది జరిగింది. మళ్ళీ అలాగే యుద్ధాలు, అనవసరమైనటువంటి యుద్ధాలు వచ్చినప్పుడు కొంత నష్టం జరిగింది. మరి ఇలా ఇటువంటి అనేకమైనటువంటి పరిణామాలు జరుగుతున్నప్పుడు యువత ఈ రకంగా ఉంటే దేశ ప్రగతి ఎలా ముందుకు వెళ్తుంది?
ఓకే.
ఇలాంటి సందర్భాల్లో యువత ఎంతో యాక్టివ్గా ఉండి మేల్కొని తన బాధ్యత ఏంటి అని, తన వంతు ఏం చేయాలి అనే ఒక ఉత్సాహాన్ని, ఒక అవేర్నెస్ని, ఒక బాధ్యతని కలిగి ఉండాలి కదా. అంటే ఈ విపత్తులన్నిటికీ కూడా దేశం ఎంతో బాధపడుతుంది, అంటే ఎఫెక్ట్ అవుతున్నప్పుడు యువత ఈ రకంగా ఉంటే దేశాన్ని పరిరక్షించేది ఎవరు? ఇప్పుడు అగ్నివీర్ పథకం కింద యువతను తీసుకుంటున్నారు 4 ఏళ్ల బేస్ మీద ఉద్యోగానికి.
అవును.
మరి యువత ఉంటేనే కదా అలాంటి వాటికి తీసుకుంటారు,
కరెక్ట్.
తీసుకోవాలి, వీళ్ళు వెళ్ళాలి. మరి అలాంటప్పుడు వీళ్ళు ఇలా అయిపోతుంటే ఈ దేశాన్ని ఎవరు కాపాడుతారు అని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే విజయ్ దేవరకొండ గారు ఏం చెప్పారంటే, అంటే నా తరపు నుంచి నేను కూడా ఇలాంటి విషయాలే చెప్పాలని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను.
ఓకే.
అయితే ఈ సందర్భంగా ఆయన కూడా ఇదే చెప్పారు, విజయ్ దేవరకొండ గారు, మీరు యువత ఈ రకంగా మీరు తాగడమో, డ్రగ్ తీసుకోవడమో, బాధ్యత రహితంగా ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఇదే కానీ మీరు మీ హెల్త్ మీద కానీ, మీ ఫిజిక్ మీద కానీ, లేకపోతే మీ కెరీర్ మీద కానీ, మీ సక్సెస్ మీద కానీ, మీరు డబ్బు సంపాదించే ఒక ఎయిమ్ మీద కానీ మీరు దృష్టి ఎందుకు పెట్టరు? ఇది చాలా చాలా బాగుంది ఈ వర్డ్.
ఒక హై వస్తుంది కదా మీరు అలా ఉంటే.
ఇప్పుడు ఒక హై వస్తుంది కదా, ఆ హైలో మీకు ఎంత ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. మీరు ఈ సక్సెస్ హై కోసం ఎందుకు ప్రయత్నించరు?
రైట్.
ఇప్పుడు ఒక డబ్బు సంపాదించాను అంటే నేను కూడా ఇదే చెప్తాను, ఒక డబ్బు సంపాదించామనంటే అది ఎంత ఆనందం ఉంటుంది. ప్రతి దానికి డబ్బు కావాలా వద్దా?
అవును.
డబ్బు సంపాదించాలంటే ఏదో నీ దగ్గర ఒక 100 రూపాయలు లేకపోతే 1000 రూపాయలు ఉన్నప్పుడు నువ్వు ఇంత డ్రగ్స్ తెచ్చేసుకుని తాగేసి పడుకుంటావు, అప్పుడు నీకేం ఆనందం ఉంటుంది?
కావాలి.
ఇప్పుడు డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. కానీ నువ్వు మంచికి ముందుకు వెళ్ళాలంటే డబ్బు ఎంత అవసరం. నువ్వు కెరీర్లో పెద్ద చదువులు చదవాలన్నా, ఒక నువ్వు అనుకున్నది సాధించాలన్నా, దానికి సంబంధించిన నువ్వు గ్రౌండ్ కోసం నీకు డబ్బు ఎంత అవసరం. ఒక కుటుంబాన్ని పోషించాలన్నా, ఒక బిజినెస్ చేయాలన్నా, ఒక పిల్ల పెళ్లి చేయాలన్నా, అసలు దేనికైనా దేనికైనా కూడా డబ్బు అనేది ఈ ప్రపంచంలో ఎంతో ఇంపార్టెంట్ అయిన వస్తువు అయినప్పుడు నువ్వు ఆ డబ్బు ఎలా సంపాదించాలని నువ్వు ఎందుకు ఆలోచించవు? అంటే న్యాయమైన మార్గంలో నువ్వు సంపాదించు, దీని అర్థం అది. అంతేగాని పక్కదారులు పోటీ కన్నాలేసి ఎలా సంపాదించాలని ఆయన చెప్పలేదు, నేను కూడా చెప్పటం లేదు.
ఓకే.
డబ్బు సంపాదించడంలో ఉన్నటువంటి ఆనందము ఆ హైక్ వేరు. సో అలాగే ఒక సక్సెస్, నువ్వు ఒక సక్సెస్ సాధించాలి, నీకు ఒక గోల్ ఉంది అని అంటే ఆ గోల్ రీచ్ అయ్యే లోపల నువ్వు ఎన్ని కష్ట నష్టాలు ఒడిదుడుకులు నువ్వు ఎదుర్కొంటావో అవన్నీ ఎదుర్కొన్న తర్వాత నువ్వు సాధించిన సక్సెస్ పట్ల నీకు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది, ఆ తృప్తే వేరు, ఆ గర్వమే వేరు కదా.
కరెక్ట్.
అలాగే ఏదైనా సరే నువ్వు వీక్గా యువత ఎప్పుడు ఉండకూడదు. ఇప్పుడు ఎవరో ఒక కేటగిరీకి చెందిన వాళ్ళు, ఎవరో కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అవకాశాలు ఉన్నవాళ్ళు మాత్రమే కాదు, అవకాశాలు ఇప్పుడు జిమ్ములకి వెళ్ళి అక్కడే చేయాలని ఏం లేదు, నీ ఇంట్లో నువ్వు ఉన్న చోటే కూడా నువ్వు ఎక్సర్సైజులు చేయొచ్చు, నీ బాడీని బిల్డప్ చేసుకోవచ్చు.
అవును.
అలా ప్రతి యువత అందరూ కూడా అందరూ బాడీని బిల్డప్ చేసుకుంటూ హెల్త్ని చూసుకుంటూ ఒక దారుఢ్యంగా తయారవ్వాలి. తయారైనప్పుడు అది ఆరోగ్యపరంగా కానీ ఒక చూడటానికి ఒక ఒక రూపం. ఇప్పుడు పంజాబ్ వాళ్ళని నేను చెప్పాను, వాళ్ళని చూస్తేనే శత్రువులు దూరంగా ఉంటారు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళ ఫిజిక్ అటువంటిది, వాళ్ళ ఆహార్యం, వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా అవతల వాళ్ళకి కొంచెం భయం కొలిపేటట్టుగా, అంటే అమ్మో అనుకునేటట్టుగా మనం ఎందుకు ఉండటం లేదు, శత్రువులు ఎందుకు మన దేశంలోకి వస్తున్నారు అంటే మనం కూడా ఆ రకంగా తయారయ్యి దేశం కోసం ఎందుకు మనం ముందుకు వెళ్ళటం లేదు అంటే ఆర్మీకే వెళ్ళి యుద్ధం చేయాలని ఏం లేదు.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మన ఉన్న ప్లేస్ని కూడా మనం బాగు చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు బౌన్సర్స్ని ఎందుకు పెట్టుకుంటున్నారు? బౌన్సర్స్ని ఎందుకు పెట్టుకుంటున్నారంటే వాళ్ళని చూసి భయపడతారు కాబట్టి, ఆ చుట్టుపక్కలకి వెళ్ళరు కాబట్టి.
హ్మ్. కరెక్ట్.
అలాగే యువత ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఫిజిక్ని ఎందుకు డెవలప్ చేసుకోరు?
హ్మ్.
దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా, ఆరోగ్యాన్ని చూసుకోవాలి కదా, అప్పుడు కదా దేశం ముందుకెళ్తుంది.
అవును. హ్మ్.
అది కూడా ఒక సక్సెసే. నువ్వు ఒక విషయం సక్సెస్ అయ్యావు, ఒక డబ్బు సంపాదించావు, నీ ఆరోగ్యం బాగు చేసుకున్నావు, వీటి మీద ఎందుకు ఫోకస్ పెట్టడం లేదు కదా?
రైట్.
ఈ హై అనేది ఎంత ఆనందాన్ని కలిగిస్తుంది, ఇది అందరూ తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను కూడా చెప్పేది ఇదే, యువత అందరూ కూడా చాలా ఏమంటారంటే ఒక స్పృహ, సామాజిక స్పృహలో ఉండాలి, సామాజిక స్పృహని కలిగి ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
నాకెందుకు వాళ్ళు ఉన్నారుగా బార్డర్లో వాళ్ళు చూసుకుంటారు కాదు, బార్డర్లో ఉన్న వాళ్ళు కొంతకాలం అయ్యాక రిటైర్ అవుతారు, మళ్ళీ వేరే వాళ్ళు నియామకాలు అవుతారు.
హ్మ్. హ్మ్. అవును.
అయ్యే వాళ్ళల్లో మనం ఎందుకు ఉండకూడదు?
కరెక్ట్.
ఒక బార్డర్లోనే అని కాదు, ఎక్కడైనా కానీ, ఎక్కడైనా కూడా మన వంతు బాధ్యత ఏంటి? మన వీధిలో ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నారు, లేకపోతే మన వీధిలో ఎవరో సహాయం లేక బాధపడుతున్నారు, లేకపోతే మన ఇంట్లోనే మన ఇల్లు మనం బాగు చేసుకోవచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఇదంతా యువత బాధ్యత కాదా?
హ్మ్.
మన ఇల్లు బాగు చేసుకుంటే వీధి బాగుపడుతుంది, వీధి బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, అప్పుడు ప్రతి ఊరు బాగుంటుంది. మరి దేశం అభివృద్ధిలో ఇది ఒకటి భాగం కాదా?
హ్మ్.
మరి అందుకని చెప్పి యువత ఇలాంటి వాటి మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు?
Okay.
ఇది ఆనందం కాదా? డ్రగ్స్ తీసుకుని మత్తులో ఉంటే మీరు ఆనందం పొందుతున్నాం అనుకుంటున్నారు, ఆ ఆనందం కంటే ఈ ఆనందాలని మీరు పొంది చూడండి ఎంత బాగుంటుందో.
Okay.
కాబట్టి ఈ డ్రగ్స్ నియంత్రణ రోజున మనము అందరం కూడా ఒక ఏమనుకోవాలో, ఎవరికి వాళ్ళు ఒక మాట ఇచ్చుకోవటం అనేది చాలా ఉత్తమమైనది. ఈ Drugs తీసుకుని నిర్వీర్యం అయిపోవడం అనేది not correct అని అందరూ చెప్తున్నారు.
Okay.
ఈ సందర్భంగా నేను కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను.
Okay ma'am. Thank you so much.